మోగిన బీహార్ శాసనసభ ఎన్నికల నగారా. నవంబర్ ఆరు, పదకొండు తేదీల్లో రెండు విడతల్లో పోలింగ్, పద్నాలుగున ఓట్ల లెక్కింపు. షెడ్యూల్ను ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి విడుదలైన ఉప ఎన్నిక షెడ్యూల్. నవంబర్ పదకొండున పోలింగ్, పద్నాలుగున ఓట్ల లెక్కింపు, ఫలితాల వెల్లడి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అమెరికా దిగ్గజ ఫార్మా సంస్థ ఎలీ లిల్లీ ప్రతినిధుల భేటీ. రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరిచిన సంస్థ. తెలంగాణలో పరిశ్రమలు పెట్టేవారికి ప్రభుత్వం అన్ని రకాలుగా మద్దతునిస్తుందన్న సీఎం రేవంత్ రెడ్డి. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను కొట్టేసిన సుప్రీంకోర్టు. ఈ అంశం హైకోర్టులో పెండింగ్లో ఉన్నందున విచారణకు స్వీకరించలేమని స్పష్టీకరణ. సుప్రీం నిర్ణయాన్ని స్వాగతించిన మంత్రులు, బీసీ సంఘాల నేతలు. తెలంగాణ అంతటా మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం. వైద్య శాస్త్రంలో ఈ ఏడాది ముగ్గురికి ప్రతిష్టాత్మక నోబెల్ పురస్కారాలు. పురస్కారాలకు ఎంపికైన Mary Brunkow, Fred Ramsdell, Shimon Sakaguchi. స్వీడన్లోని స్టాక్ హోంలో పురస్కారాలను ప్రకటించిన Nobel committee chairman Ole Kampe. Navy అమ్ముల పొదిలో మరో స్వదేశీ యుద్ధ నౌక. విశాఖ కేంద్రంగా జలప్రవేశం చేసిన ఆండ్రోత్.